క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. రక్షకుడు, ప్రాణప్రియుడు, పరమునకు మార్గం చూపించే మహాగణుడైన యేసు ప్రభువు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆయన ఆశీర్వదించే దేవుడు కాబట్టి, సమాధానం ఇచ్చే దేవుడు కాబట్టి, శాంతిని ప్రసాదించే దేవుడు కాబట్టి ఆయన నామమున మీకు నేను శుభములు తెలియచేయడం జరుగుతూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, ఈ దినం మరి యొక్క టైటిల్తో నేను మీ మధ్యకు వస్తూ ఉంటున్నాము. జ్ఞాపకము, సింపుల్ వర్డ్ జ్ఞాపకము. చాలామంది మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు, ఆ తర్వాత మర్చిపోతూ ఉంటారు. కొన్నిసార్లు కొంతమందికి చెప్తాను, నేను తప్పకుండా జ్ఞాపకం పెట్టుకొని వస్తాను అంటారు. మర్చిపోవడమో ఏదో బిజీ కావడమో అది జరుగుతూ ఉంటుంది. ఒక 3 దినాల క్రితం ఒక పెద్ద డాక్టర్ గారు, టాప్ ఆంకాలజిస్ట్ ఆ డాక్టర్ గారు నాకు మెసేజ్ పంపించారు, పలానా టైంలో మన కార్యక్రమం ఉంటా ఉంది, మీరు రండి అని పంపించాడు. నేను అక్కడ షోర్ డాక్టర్ గారు అని పెట్టి thanks అని వారు కూడా పెట్టారు. కానీ అదే సమయంలో నాకు మరి ఒక ప్రోగ్రాం ఉంటా ఉంది కాబట్టి ఈ యొక్క ప్రోగ్రాంలో, ఈ ప్రోగ్రాం ఒకవేళ నేను అక్కడికి వెళ్తే ఇది కూడా ఇంపార్టెంట్ ప్రోగ్రాం, ఇక్కడ మిస్ అయిపోతానని నా డాక్టర్ గారికి ఇమీడియట్గా పెట్టాను. డాక్టర్ గారికి నాకు వేరే ప్రోగ్రాం, ఎమర్జెన్సీగా ఒక ప్రోగ్రాం ఉంది, నేను అక్కడికి వెళ్తున్నాను, ఇక్కడికి రాలేనంటే ఆ డాక్టర్ గారు అన్నారు పర్వాలేదండి, thank you very much అని పెట్టారు. కొన్నిసార్లు మనం జ్ఞాపకం పెట్టుకుంటాం, కానీ క్లాష్ కావడం కూడా, ప్రోగ్రామ్స్ క్లాష్ కావడం లేదా మన పనులు ఇవి కావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇవన్నీ లోక సంబంధమైన విషయాలు. ఈ దినం చాలామంది జ్ఞాపకం పెట్టుకొని మర్చిపోతూ ఉంటారు. కానీ ఒకే ఒక వ్యక్తి మాట ఇచ్చి, ఆయన గురించి ఏమనంటే ఆయన మాట ఇచ్చి నెరవేర్చు యెహోవా, స్థిరపరచు యెహోవా, ఆయన ఇలా సెలవిస్తున్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని. ఆయన చెప్పిన మాట, ఆయన మాటలో ఏ మాత్రం ఎక్కడ కానీ తప్పు జరగలేదు అని ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. అందుకే కీర్తనకారుడు దావీదు మహారాజు ఆ ఒక కీర్తన రాస్తూ ఏ విధంగా అక్కడ లిఖితం చేయించాడు. 8వ కీర్తన, ఇవన్నీ ఎక్కడున్నాయంటే పరిశుద్ధ గ్రంథములో మనకు కనిపిస్తూ ఉన్నాయి.
8వ కీర్తనలో 4వ వచనం, నేను 4వ వచనాన్ని నేను చదవకముందు 3వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. నీ చేతి పని అయిన ఈ ఆకాశమును, నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటి వాడు అన్న తర్వాత నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. సృష్టినంతా చూస్తూ ఉన్నాడు ఆ గొప్ప రాజు. ఇవన్నీ చూస్తూ ఉంటే వీటన్నిటినీ నీవే చేశావు, మాట ద్వారా అన్నీ చేశావు, జంతువులను చేసావు, జలరాశులను చేసావు, పక్షులను చేశావు. కానీ మానవుని జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటిదంటే, మానవుడు దేవుని చేతుల ద్వారా నిర్మించబడ్డాడు అన్న విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నా. మొట్టమొదటి పుస్తకం ఆదికాండం 1వ అధ్యాయము, క్షమించండి 2వ అధ్యాయం లేదా 1వ అధ్యాయం 26 నుంచి 27 వరకు అక్కడ చూస్తే, దేవుడు మానవుని మన స్వరూపంలో చేద్దామని చెప్పిన దేవుడు జ్ఞాపకం చేసుకొని మానవుని తన స్వరూపంలో చేశాడు. ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మట్టిని తీసుకొని మానవునికి స్వరూపం, తన స్వరూపాన్ని ఇచ్చి జీవవాయువుగా నరుడు జీవాత్మ అయ్యాడు. దేవుడు సమస్తాన్ని మానవునికి ఇచ్చేశాడు. ఇదిగో ఇదంతా నీకే, నువ్వు ఏలు, ఎవ్రీథింగ్ you rule over అంటే, మానవుడు సాతాను మాటలకు ఆకర్షించబడి దేవుడు చేయవద్దన్నది చేసి దేవునికి దూరం అయిపోయాడు. ఎడబాటు వచ్చేసింది. ప్రతి దినం దేవుడు వచ్చి మానవునితో మాట్లాడేవాడట. అతనికి మంచి భార్యను కూడా ఇస్తాడు, ఇద్దరితో చక్కగా మాట్లాడేవారట. ప్రభు అన్నాడు ఆనాడు, గొప్ప దేవుడు అన్నాడు, ఇది అన్నీ తినండి మీరు, ఇది ఒకటి తినొద్దు అంటే దానికి ఆకర్షణ తప్పు చేశారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతం మరణము. మానవుడు నిత్య మరణానికి వెళ్తాడనే పరిశుద్ధుడైన దేవుడు 2000 సంవత్సరాల క్రితం తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఆయనని లోకానికి పంపించాడు. ప్రతి సంవత్సరం వారం సంవత్సరము మా ఈ యొక్క ప్రత్యేకంగా ఈ సీజన్లో మరి శ్రమల దినాలని కొంతమంది పిలుస్తూ ఉంటారు, లెంట్ డేస్ అని పిలుస్తూ ఉంటారు, కొంతమంది శాకాహారమే తింటూ ఉంటారు, కొంతమంది ఒక్క పూట తింటూ ఉంటారు. యేసు ఆనాడు వచ్చినప్పుడు పొందిన శ్రమలను వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. మనను మనము అవి జ్ఞాపకం చేసుకుంటాం, కానీ నిన్ను నన్ను ప్రభు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు అన్న విషయాన్ని మనం చాలాసార్లు మర్చిపోయే వారంగా ఉంటున్నాం. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. కీర్తనకారుడు ఆయన ఈ లోకానికి రాకముందరనే అది లిఖితం చేయించి పెట్టాడు. నీవు నరపుత్రుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటి వాడు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మానవుడు దేవునికి విరోధంగా పాపం చేశాడో, నరకానికి పాత్రుడయ్యాడో, ప్రభు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఆయన పంపినట్లు మనం చూస్తున్నాం. అదే జ్ఞాపకము చేసుకున్న దేవుడు దర్శించాడని కూడా నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. లూకా సువార్త 3వ సువార్త పుస్తకం అది సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దాన్ని ఆయనే దేవుని కుమారుడైన క్రీస్తు అంటున్నాడు, నశించిన దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకానికి వచ్చాడు. మానవుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మానవుని రక్షించడానికి ఆయనే పరమును విడిచి, పరిశుద్ధ స్థలమును విడిచి, పరిశుద్ధ సింహాసనాన్ని విడిచి, పరిశుద్ధుల దూతల గణం ద్వారా పొగడబడుచున్న ఆయన ఈ లోకానికి నశించిన దానిని వెతకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి రాకుండా నశించిపోతే నాకెందుకులే అని అనుకోనింటే, మానవుని జ్ఞాపకం చేసుకోకుండా ఉండింటే, మానవుని దర్శించకుండా ఉండింటే దేవుని ఉగ్రతకు మనం పాలు కావడమే కాకుండా నరకానికి మనము పాత్రలమై ఉండేవారం. కానీ పరిశుద్ధుడైన దేవుడు ఆయన నిన్ను నన్ను జ్ఞాపకము చేసుకున్న దేవుడుగా ఉంటా ఉన్నాడు. చాలా మటుకు ఈ లోకంలో మరి ఏవైనా తప్పిదాలు చేస్తే మానవుడు వెళ్ళి తప్పిదాలు ఒప్పుకోవడానికి బలులు అర్పిస్తూ ఉంటాడు, కోడలను అర్పిస్తాడు, ఆ యొక్క కోళ్ళను అర్పిస్తూ ఇంకేదో అర్పిస్తూ ఉంటాడు. అవన్నీ మానవుని పాపమునకు పరిహారం కలగదు. కానీ పరిశుద్ధ రక్తమే మానవుని పాపమునకు పరిహారం కాబట్టి పరిహారం కలగజేస్తుంది. కాబట్టి పరిశుద్ధుడైన దేవుడు నరరూపిగా వచ్చి రక్త మాంసములు తను కూడా కలిగి ఉండి మానవాళి కొరకు శిక్షను అనుభవించి పాప పరిహారం కలగజేశాడన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. అదే రెండు మాటలు మనం చూసాం. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుంటే సరే ఎవరైనా వచ్చి మనతో మాట్లాడుతూ ఉంటారు, సరే అండి తప్పకుండా చేస్తానని మర్చిపోతూ ఉంటాం. కానీ ఆ దేవాది దేవుడు జ్ఞాపకము చేసుకున్న దేవుడు నీవు నేను ఆయనతో సహవాసం కలిగి ఉండాలని, నీవు నేడు పరమందు ఆయనతో కూడా ఉండాలని, అక్కడ సమాధానము, శాంతి, ఆనందము, తృప్తి కలిగిన స్థలములో నీవు నేను కూడా ఉండాలని ఆయన నిన్ను నన్ను దర్శించాడు. ఏ విధంగా దర్శించాడు? నరరూపిగా ఈ లోకానికి ఆయన ఎవ్వరు ప్రతి ఒక్కరూ దేవుళ్ళమని చెప్పుకునేవారే, కానీ దేవుడు నరరూపము దాల్చినది ఎవరూ జ్ఞాపకం చేసుకో, ఎవరూ దర్శించలేదండి.
నేను ఈయనొక్కడే దర్శించాడు అని నేను మీతో గట్టిగా నేను చెప్పడానికి కారణం ఏమంటే, దేవుడు నరుడుగా మారాడని కూడా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. ఆయన ఈ లోకానికి రావడమే కాకుండా, నరుడుగా జీవించడమే కాకుండా, 3.5 సంవత్సరాలు ఈ లోకంలో శుభవార్తను ప్రకటించడమే కాకుండా, ఆనాడు ఎవరెవరికి అవసరత ఉన్నాయో ఆ అవసరతలను ఆయన తీర్చడమే కాకుండా, ఒక ప్రక్క వారి అవసరతలను తీరుస్తూ వచ్చాడు. మరి ఒక ప్రక్క ఇదిగో నేను మిమ్మల్ని దర్శించడానికి వచ్చాను, మీ కొరకు ప్రాణత్యాగం చేయడానికి వచ్చాను, నశించిన దాన్ని వెతికి మిమ్మల్ని రక్షించడానికి వచ్చినాను. మీరు చేయవలసిందంతా మీలో ఏది నశించిందో దానిని ఒకవేళ మీరు దాన్ని ఆ తప్పిదాన్ని మీరు ఒప్పుకోగలిగితే పరమందు నాతో కూడా ఉంటారని ఆ ప్రభు పలికించిన మాటలు నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. కేడల రక్తము, పశువుల రక్తం మానవుని పాప పరిహారం కలుగచేయదు, కానీ కేవలం పరిశుద్ధమైన రక్తము ఒక్కటే మానవాళికి పాప పరిహారం కలగజేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, రెండు మాటలు. ఆయన ఈ లోకానికి రాకముందే రాజు అంటాడు, సూర్య చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు నరపుత్రుని నీవు దర్శించుటకు వాడే పాటివాడు అని చెప్పిన మహారాజు అంటాడు. ఆయన చెప్పిన విధంగా ఆయన మానవుని జ్ఞాపకం చేసుకున్నాడు, మానవుని దర్శించాడు, ఈ లోకానికి వచ్చాడు 2000 సంవత్సరాల క్రితం. ఈ లోకంలో జీవించినప్పుడు మానవుల అవసరతలు తీర్చడమే కాకుండా పదే పదే ఒక రాజ్యం ఉంటా ఉంది, ఆ రాజ్యము సమీపించింది, మీరు మారు మనస్సు పొందితే పరలోకం చేరుతాడనే వార్త ఆయన ప్రకటించాడు. ఇది నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నిన్ను దర్శించాడు, నీ కొరకు ప్రాణత్యాగి అయ్యాడు, నీ కొరకు పాప పరిహారం నువ్వు పొందితే పరలోకం చేరుతావని వార్త కూడా ఇది నీకు తెలియచేయబడింది. ఏది కోరుకుంటావు? పాపంతోనే జీవిస్తూ నరకాన్ని కోరుకుంటావా? నిన్ను జ్ఞాపకం చేసుకొని నిన్ను దర్శించిన ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి పరలోకం చేరాలని ఆశిస్తున్నావా? లేదంటే నేను కూడా ఆ ప్రభుతో పరలోకంలో ఉండాలని ఆశిస్తున్నాను అంటే నువ్వు చేయవలసిందంతా ఆ ప్రభుని నా హృదయంలోనికి రా. ఆయన నీ హృదయంలోనికి వస్తే నీలో ఉండే పాపక్రియలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. పరిశుద్ధుడైన దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉంటావు. తద్వారా ఈ లోకాన్ని నీవు నేను విడిస్తే పరమందుంటున్న దేవుని దగ్గరికి వెళ్తావు. ఆశిస్తున్నావా ఆ ప్రభువుతో సహవాసం, ఆ ప్రభువుతో కలిసి ఉండాలని ఆశిస్తా ఉన్నావా? నేడే నువ్వు ఆ మాట చెప్పు, ప్రభువా నా హృదయంలోనికి రా, నేను నిన్ను స్వీకరిస్తున్నానంటే నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను దర్శించిన దేవుడు నీ కొరకు ఒక దినం వస్తాడు, నా కొరకు ఒక దినం వస్తాడు, మనల్ని పరలోకం చేరుస్తాడు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మానవుని జ్ఞాపకం చేసుకున్న దేవుడవు మీరే, జ్ఞాపకం చేసుకుని దర్శించిన దేవుడవు మీరే. దర్శించి మానవుని పాపానికి పరిహారంగా పరిశుద్ధ రక్తాన్ని చిందించిన దేవుడవు నీవే. అంతేకాకుండా చనిపోయి తిరిగి లేచిన దేవుడవు నీ ఒక్కరే. మీరు వెళ్తూ అంటా ఉన్నాడు, నేను మరీ తిరిగి వస్తాను. ఎందరైతే నా యందు విశ్వాసం ఉంచారో వారందరినీ వారి నివాసాలకు నేను తీసుకుని వెళ్తానని వార్త మా మధ్య ఉంటా ఉంది. ఎందరైతే ఏదైనా మాట విని దేవుడు నన్ను కూడా దర్శించాడు, నా పాపాలు క్షమించాడు, ఈ ప్రభు నాకు కావాలని మిమ్మల్ని అంగీకరించారో వారి పాపాలు మీరు క్షమించారని, పరలోకంలో వారికి స్థానం ఇస్తారని. ఒకవేళ శరీర బలహీనతలతో బాధపడుతూ ఉంటే ఆ శరీర బలహీనతల నుంచి విడుదల దయచేయండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి, మానసిక బాధల నుంచి విడుదల దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశించి దీవించునుగాక.
నీ అద్భుత కార్యములు సాగిలపడెదా దయాళుడా నీ పాద సన్నిధిలో వివరించెదా విమోచకుడా. నీ అద్భుత.